అని పెట్టి 5, 6 డివిజన్లో పెట్టారు. మీరు అసలు యాదవ ఆత్మీయ సంస్థ పెట్టారా లేకపోతే టీడీపీ పార్టీ మీటింగ్ పెట్టుకున్నారా? మీరు నిద్రలేచిన కాంచి మా బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని, మా బాలినేని ప్రణీత్ రెడ్డి గారిని సైకో అంటున్నారు. ఎవరు సైకో అయ్యా అసలు? అసలు నువ్వు ఎవరు? మీ తాత పేరు చెప్పుకొని రాజకీయాల్లోకి వచ్చిన వ్యక్తి నువ్వు. 2012లో నువ్వు వచ్చావు. మా నాయకుడు యూత్ కాంగ్రెస్ కాంచి వచ్చిన నాయకుడు మా నాయకుడు. అట్లాంటి నాయకుడు పెట్టుకొని నువ్వు పొద్దుగులు నిద్రలేస్తే నీకు ఓటం భయం పట్టుకొని పొద్దుగులు నిద్రలేసిన కాంచి మా నాయకుడి మీద అవాకులు చవాకులు పెడితే ఎవరు ఊరుకునే వాళ్ళు లేరు. మీరు అసలు ఏం చేశారు? ఎలక్షన్లు వస్తేనే యాదవులు గుర్తొస్తారు. మీరు ఏం చేశారు? 2004లో జడా కోటేశ్వరరావు గారిని చైర్మన్ అభ్యర్థి ఇచ్చారు. ఎప్పుడు ఇచ్చారు? పార్టీ లేనప్పుడు ఇచ్చారు. అదే 2001లో ఇవ్వకూడదా? మీరు పార్టీ లేనప్పుడే యాదవులు గుర్తొచ్చారు. మీరు అంతకుమించి ఏమీ చేయలేదు. మేము మా నాయకుడు బాలినేని శ్రీనివాసరెడ్డి 2007లో బాపట్ల హనుమంతరావు గారిని చైర్మన్ అభ్యర్థి ఇచ్చారు, జెడ్పీ చైర్మన్ ఇచ్చారు, గంధాలయం చైర్మన్ ఇచ్చారు. ఏమి ఇచ్చారు? మీరు లాస్ట్ గవర్నమెంట్ దిగేటప్పుడు వైఎస్ సుబ్బారావు గారు 2 నెలలు ఇచ్చారు. మీరు ఏమి ఇచ్చారు అంతకుమించి? అక్కడ ఉన్న నాయకులు కూడా తెలుసు ఎవరేం చేస్తున్నారు, ఎవరేంది అని అన్నీ తెలుసు. మా నాయకుడు ఏంది, మీ స్థాయి ఆడ, మా స్థాయి ఆడ, మా నాయకుడి స్థాయి ఆడ. పొద్దుగులు మా నాయకుడి గురించి మాట్లాడతారు. మీరు అసలు ప్రజలకు అందుబాటులోనే ఉంటారా? మా నాయకుడికి ఎప్పుడు ఫోన్ చేసినా ఫోన్ స్పందించి మా నాయకుడు పనిచేసే అంత తత్వం ఉంది. మీరు కులం, మీరు పార్టీ ఆఫీస్కి వస్తే, మీ ఇంటికి వస్తే మిమ్మల్ని కలవాలంటే మీకు ఏ కులం అని చెప్పి పంపించే ఘనత మీది. మా నాయకుల కాడికి బీసీ ఎస్సీ ఎవరైనా నేరుగా ఇంటికి వెళ్ళి మాట్లాడే ధైర్యం మాకుంది. మీరు పొద్దుగులు నిద్రలేని కాంచి మా బాలినేని శ్రీనివాసరెడ్డి, మా యువనాయకుడు బాలినేని పెద్దరాయుడు గురించి మాట్లాడుతూ ఊరుకునేదే లేదు. దానికి తగ్గ చర్య మూలం రాబోయే రోజుల్లో మీరు అత్యంత డిజాస్టర్గా ఓడిపోవటం ఖాయం అని సెలవు తీసుకుంటాం.